ఐపీఎల్ టైటిల్ను తొలిసారి గెలిచి ట్రోఫీ కలను నెరవేర్చుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును అధికారికంగా అమ్మకానికి పెట్టారు. I P L men's, women's premier league ప్రస్తుత యజమానులైన డియాజియో ఇప్పటికే అమ్మక ప్రక్రియను ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అమ్మకాన్ని పూర్తి చేయగలమని నమ్మకంతో ఉంది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి తర్వాత ఐపీఎల్లో ఆర్సీబీ కనిపించదని వార్తలు వినిపిస్తున్నాయి. ఓనర్లు ఆర్సీబీ జట్టును సేల్కు పెట్టిన వార్తలు నిజమే అయినట్లు తెలుస్తోంది. బయ్యర్ దొరికితే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆర్సీబీ పేరు మారే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆర్సీబీ బ్రాండ్ వాల్యూ రెండు వేల రెండు వందల నలభై ఏడు కోట్లు. ఆర్సీబీని కొనుగోలు చేసేందుకు పలువురు బడా వ్యాపారవేత్తలు ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. యుఎస్లోని ఒక ప్రైవేట్ పెట్టుబడి సంస్థ ఆసక్తి చూపినట్లు వార్తలు వస్తున్నాయి. జేఎస్డబ్ల్యూ గ్రూప్ కూడా రేస్లో ఉంది. Adani group, Serum Institute of ఇండియాకు చెందిన ఆదార్ పునావాలా, దేవయాని ఇంటర్నేషనల్ గ్రూప్ కు చెందిన రవి జైపూరియా కూడా ఆర్సీబీని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. మార్చి ముప్పై ఒకటి నాటికి ఆర్సీబీ జట్ల అమ్మకం పూర్తయితే మరో పేరుతో ఆర్సీబీ జట్టు బరిలోకి దిగే అవకాశం ఉంది. రెండు వేల ఎనిమిది నుండి ఐపీఎల్లో భాగమైన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పద్దెనిమిది ఏళ్ల తర్వాత తొలిసారి టైటిల్ గెలుచుకుంది. మహిళల్లో రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ ట్రోఫీ గెలుచుకున్నారు. విరాట్ కోహ్లీ, స్మృతి మంధాన, జోష్ హజిల్వుడ్ లాంటి స్టార్ ఆటగాళ్లు ఆ జట్టులో ఉన్నారు. ఐపీఎల్లో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న జట్లలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఉంది. ఐపీఎల్లో పద్దెనిమిదేళ్ల నిరీక్షణకు తెరదించుతూ గతేడాది ఆర్సీబీ కప్పు గెలిచింది. ట్రోఫీ నెగ్గి ఐదు నెలలే అవుతున్నా ఇంతలోనే యాజమాన్యం షాకింగ్ నిర్ణయంతో ఆర్సీబీ ఫ్యాన్స్ ఆందోళనకు గురవుతున్నారు. కప్ లేకపోయినా ఆర్సీబీ ఫ్రాంచైజీని ఫ్యాన్స్ ఇన్నాళ్లు ఆదరించారు. ఒకేసారి షాకింగ్ నిర్ణయం వెనుక కారణం కారణాలేమంటూ ఫ్యాన్స్ తీవ్రంగా చర్చిస్తున్నారు. అదేవిధంగా తమ అభిమాన ఫ్రాంచైజీ అమ్మకానికి పెట్టడంతో ఫ్యాన్స్ నిరాశకు గురవుతున్నారు. దీంతో పద్దెనిమిదేళ్లుగా ఆర్సీబీలోనే కొనసాగుతున్న స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ వేరే ఫ్రాంచైజీకి మారతాడా లేదా అదే ఫ్రాంచైజీలో కొనసాగుతారా అనే కోణంలో ఫ్యాన్స్ చర్చిస్తున్నారు.